పూర్వ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి అయిన శర్మ గారు, ఆయన ఇప్పుడున్న ప్రజెంట్ విజయానంద్ గారికి ప్రధాన కార్యదర్శి అయిన, ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి అయిన విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ అనుకుంటా, ఆయనకి ఇవాళ ఆయన ఒక లెటర్ రాశారండి. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి దగ్గర స్టీల్ కర్మాగారం నిర్మించేదానికి, అదేవిధంగా తీర ప్రాంతంలో ఒక పోర్ట్ నిర్మాణం చేసేదానికి ఏపీఐఐసికి చెందిన 2300 ఎకరాలు పైగా భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఆర్సెలర్ మిట్టల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి బదలాయించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఈ అంశం కూడా ఇప్పుడు ఈ యొక్క ఏపీఐఐసి వారు 2010 జూలైలో ప్రభుత్వము నక్కపల్లి మండలంలో 2300 ఎకరాలు సుమారుగా భూమిని సేకరించారు. అదే కాకుండా 724 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి, అది కాకుండా 753 ఎకరాల డీపట్టా భూమిని, ఇవన్నీ కూడా సాగులో ఉన్న కొంత ప్రభుత్వ భూమి, ఇవన్నీ కలిపి ఏపీఐఐసి వారు ఈ యొక్క భూమిని సేకరించారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వ భూమి మీరు సేకరించినప్పుడు ఈ యొక్క ప్రభుత్వ సంస్థలకే కదండి యాక్చువల్గా చట్టం ఏం చెప్తుంది, మీరు ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఇది 1894 భూసేకరణ చట్టము, అదే కాకుండా 2013లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘించినట్టు కాదా? ఇప్పుడు ఏదైతే మీరు కేటాయించారు, మీరు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో అది కేవలం ప్రభుత్వం తాలూకా సంస్థలకే కదా మనం కేటాయించాల్సింది. మీరు ఈ రకంగా ప్రభుత్వ భూమిని అంతా కూడా ఈ రకంగా దారాదత్తం చేస్తూ అక్కడున్న స్టీల్ ప్లాంట్ని కాపాడండి, దానికి ఆ స్టీల్ ప్లాంట్కి ఒక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని మేము అందరం కూడా నెత్తి నోరు పట్టుకుని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మొత్తుకుంటా ఉంటే దాన్ని గాలి వదిలేసి ఇప్పుడు మీరు ఏదైతే చట్టాన్ని ఉల్లంఘిస్తూ మీరు అక్కడ ఉన్న పర్యావరణం, అక్కడ మీరు సుమారుగా ఎన్ని వేల కుటుంబాలు మత్స్యకారులు ఉన్నారండి, అక్కడ ఉన్న తీర ప్రాంతాన్ని అంతా కూడా మీరు తీసుకుని వచ్చి అక్కడ మీరు ఒక పోర్ట్ నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.